Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు. కుటుంబ ఆశీర్వాదము కొరకు మనము ముందుకు సాగుతూ ఉన్నాం. ఆది కాండంలో 4వ అధ్యాయం 26వ వచనంలో మనం చూస్తే, ఆదాముకు అవ్వను దేవుడు ప్రేమించి కయీనును హేబెలును దేవుడు వారికి అనుగ్రహించారు. సో దుష్టుడైన సాతానుడు దేవుని కార్యాలన్నీ పాడు చేయాలన్న ఉద్దేశంతో కయీనుకి కోపం రప్పించడం, హేబెల్ని చంపేయడం జరిగింది. సో హేబెల్ చనిపోయిన తర్వాత దేవుడు మళ్ళా ఆదామును అవ్వను దేవుడు మరలా వారిని ఆశీర్వదించి మూడో సంతానమైన షేతు అనే కుమారుణ్ణి దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నాడు. ఈ షేతు ఆదాము యొక్క మూడవ కుమారుడు షేతు. షేతునకు కూడా ఒక కుమారుడు పుడతాడు. షేతునకు కుమారుడు పుట్టినప్పుడు అతనికి ఎనోష్ అనే పేరు పెట్టడం జరిగింది. ఆ ఎనోష్ అనే పేరు పెట్టిన తర్వాత, అంటే ఆ కుమారుడు పుట్టిన తర్వాత అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. అంతవరకు కూడా దేవుడు వీరి దగ్గరికి వచ్చి వెళుతూ ఉండేవాడు. అయితే ఎనోష్ పుట్టిన తర్వాత వీరు దేవుని దగ్గరికి రావడం అనేది మొదలుపెట్టి ఉన్నారు. అంటే ఆధ్యాత్మికమైన జీవితము మనిషిలో స్టార్ట్ అయింది ఎప్పుడు అంటే షేతు కుమారుడైన ఎనోష్ పుట్టినప్పుడు. అంటే ఆదాము యొక్క మూడవ కుమారుని యొక్క కుమారుడు ఎనోష్, ఆదాము యొక్క మనవడు ఎనోష్ పుట్టిన తర్వాత యెహోవా నామమున ప్రార్థన చేయడం మొదలైంది, ఆరంభమైంది. 5వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే, ఎనోషు 90 సంవత్సరములు బ్రతికి కేయినానును కనెను. ఎనోషు 90 సంవత్సరాలు బ్రతికిన తర్వాత ఒక కుమారుని కన్నాడు, కేయినాను అని పేరు పెట్టాడు. కయినానును కనిన తర్వాత ఎనోషు 815 ఏండ్లు బ్రతికి, 815 15 ఏండ్లు బ్రతికిన తర్వాత అప్పుడు కుమారులను కుమార్తెలను కని ఎనోషు దినములన్నీ కూడా 905 ఏండ్లు అతడు బ్రతికి ఉన్నాడు. తర్వాత అతను మృతి పొంది ఉన్నాడు. సో 905 ఏండ్లు తను బ్రతికి ఉన్నాడు. తన బ్రతికిన కాలం అంతా కూడా తనతోనే ప్రారంభమైన యెహోవా నామమున ప్రార్థన చేయడం తనతోనే మొదలైంది. కాబట్టి ఈ 905 సంవత్సరాలు కూడా దేవునితో తను గడిపి ఉన్నాడు, దేవునితో సహవాసం చేసి ఉన్నాడు, దేవునికి సన్నిహితంగా అతను ఉండి ఉన్నాడు ఎనోషు. సో ఎనోషు మానవుడిని బలహీనుడు మరియు మర్త్యుడు అన్నట్లుగా ఎనోషు తన యొక్క జీవితం కనబడుతూ ఉంది. సో ఎనోషు అంటే మొదటి ఆధ్యాత్మిక పునర్జీవన రికార్డు సమయంలో జీవించినట్లుగా మనకు కనబడుతుంది. అంటే మానవుని యొక్క ఆధ్యాత్మికమైన జీవితం ఎక్కడ నుండి రికార్డ్ అయిందో అది ఆరంభము నుంచి ఎనోషు ఉన్నాడు. ఎనోషు పుట్టినప్పుడే అక్కడ యెహోవా నామమున ప్రార్థన చేయడం అనేది ఆరంభమైంది. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా ఒక గుర్తింపు మనకు ఉండాలి. ప్రతి వ్యక్తికి ఒక గుర్తింపు అనేది మనం సంపాదించుకోవాలి. ఒక్కొక్కసారి తల్లిదండ్రుల వల్ల రావచ్చు, ఒక్కొక్కసారి మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా కూడా ఒక గుర్తింపును మనము పొందుకోగలం. ఎనోషుకున్న గుర్తింపు ఏంటి అంటే తను పుట్టినప్పుడు ప్రార్థన చేయడం, యెహోవా నామమున ప్రార్థన చేయడం ఆరంభమైనది. సో మన జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో కూడా ఒక ఆధ్యాత్మికమైన గుర్తింపును మనము కుటుంబములో, సంఘములో మనము కలిగి ఉండి యెహోవాను మహింపరచువారిగా మనం ఉండాలి. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్. అంటే వారు యెహోవా నామమున భక్తి జీవితాన్ని వారు కలిగి ఉంటూ వచ్చారు. అదే సమయంలో కుటుంబ జీవితాన్ని కూడా వారు కలిగి ఉన్నారు కదా. రెండు ఉన్నాయి వారి ఈ భక్తులందరి జీవితాల్లో మనం గమనించినప్పుడు ఆధ్యాత్మికంగా వారు ఉన్నారు, దేవునితో సహవాసం చేస్తూ దేవునితో నడుస్తూ వచ్చి ఉన్నారు. కుటుంబ జీవితాన్ని కూడా చాలా చక్కగా వారు కుటుంబాన్ని కట్టుకుంటూ ఉండి ఉన్నారు. సో అదేవిధంగా మన కుటుంబాల్లో కూడా ఆధ్యాత్మికంగాను మనం ముందుకు సాగుదాం. అలాగే కుటుంబ జీవితంలో కూడా ఒక మంచి పేరును సంపాదించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయమందు నీ బిడలమైన ప్రభువా, మాకు ఎనోషును బట్టి మీరు మాకు నేర్పిస్తున్న పాఠాలను బట్టి నీకు స్తుతులు. ఎనోషు పుట్టినప్పుడు తండ్రి తను ప్రార్థన, యెహోవా నామమున ప్రార్థన చేయడం అనేది ఆరంభమైంది. నిజంగా ఆదామవ్వలు పుట్టిన వాళ్ళని దేవుడు మిమ్మల్ని మీరు సృష్టించిన తర్వాత వాళ్ళ జీవితంలో ఎన్నో అవకతవకలు వచ్చినాయి. నాయన, చేయకూడని పని వారు చేశారు, ఏది వద్దన్నారో ఆజ్ఞను అతిక్రమించి ఉన్నారు, మీ నుండి దూరం అయిపోయారు. పుట్టిన కుమారుడు కూడా కయీను అట్లాంటి స్వభావంతోనే, అవిధేయతైన ఆ స్వభావంతో తమ్ముని మీద కోపమును తను ప్రదర్శించినాడు, తమ్ముని చంపి ఉన్నాడు. కానీ మూడవ కుమారుడిని ప్రభువా మీరు ప్రత్యేకమైన రీతిలో మీరు ఉంచి ఉన్నారు. తన ద్వారా మళ్ళా ఇంకా ఈ సంతానాన్ని దైవికంగా అభివృద్ధిపరచడానికి షేతును బట్టి, షేతుకిచ్చిన కుమారుడు ఎనోషును బట్టి, అలా వారి యొక్క సంతానం అంతటిని బట్టి కూడా మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాల్లో కూడా నాయన ఒకవేళ మాకు తోబుట్టులు బిడ్డలు ఎవరు ఏ విధంగా ఉన్నా మమ్మల్ని ప్రత్యేకించి ఉన్నారు. నీ రక్తముతో మమ్మల్ని కడిగి ఉన్నారు, శుద్ధీకరించి ఉన్నారు. నీ కొరకు ప్రత్యేకింపబడిన వారిగా మేము ఉండుటకు మీ సహాయం మెండుగా మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. Thank you daddy. ఇట్టి కార్యం మా ఒక్కొక్కరి జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నారు. నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలోనూ కూడా ప్రభువా నాయన నీ కొరకు ఒక ప్రత్యేకమైన విధానంలో ఉండడానికి ఒక గుర్తింపును, ఆధ్యాత్మికమైన గుర్తింపును కలిగి ఉండుటకును మీ కృపను మాకు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.